శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు డెబ్బై నాలుగో సంచిక ఆగస్ట్ పంతొమ్మిది వందల యాభై మూడులోని ఆరవ కథ సమభావం. ఒకప్పుడు gurugovindu నిండు కొలువులో ఉండగా సేవకులు ఒకనిని దర్బారులోకి తీసుకువచ్చి ఆయన ఎదుట నిలబెట్టారు. ప్రభు, ఇతని పేరు కన్హయ్య. ఇతను పరమ ద్రోహి అని తెలియటం చేత దేవర ఎదుటకు తీసుకొచ్చాం అని చెప్పారు. కన్హయ్య మర్యాదస్తుడు, ఉదారుడు, మంచి హృదయం కలవాడు. ఈ సంగతి గురుగోవిందుకు బాగా తెలుసు. సరే, ఇతను చేసిన తప్పేంటి అని gurugovindu వాళ్ళను అడిగాడు. ప్రభు, మన వీరులు వెళ్ళి ఒక వరుస నుంచి శత్రు సైనికులను సంహరిస్తూ ఉంటే కొన ప్రాణాలతో ఉన్న ముస్లిం సైనికుల గొంతుకలలో నీళ్లు పోస్తాడటీనా. మహారాజ్, ఎలా ఉందో ఈ స్వామి ద్రోహం చూడండి అని వాళ్ళు విన్నవించుకున్నారు. ఈ మాటలు వినగానే gurugovindu కన్నయ్యను పిలిచి, ఏం చెబుతావయ్యా అని ప్రశ్నించాడు. అందుకు కన్నయ్య ఇలా సమాధానం చెప్పాడు. మహారాజ్, నేను యుద్ధరంగం మీద ఉండగా నా దృష్టికి హిందూ సైనికులెవరో ముస్లిం సైనికులెవరో తేడా ఏమీ తెలియకుండా ఉంది. క్షతగాత్రుడైన ప్రతి వీరుల్లోనూ నా కంటికి దైవస్వరూపమే కనిపిస్తూ ఉంది. అందుచేత వారు వీరు అనే భేదం పాటించక వీరుడన్న వాడికల్లా నా చేతనైనట్టుగా సేవ చేసుకుంటున్నాను. ఇదే నా వల్ల జరిగిన తప్పు. అమృతతుల్యమైన ఈ పలుకులు గురుగోవిందుకు మేరలేని సంతోషాన్ని కలిగించినాయి. వెంటనే కన్హయ్యను చేరదీసుకొని ఆయన ఆశీర్వదించాడు. అంతేకాదు, తన పెట్టెలో నుంచి ఒక డబ్బా తీసి కన్హయ్యకు ఇచ్చి, నాయనా, పడిపోయిన వీరులకు ఆ వీరులు ఏ జాతికి చెందినా సరే నీళ్ళివ్వటమే కాదు, ఈ తైలం తీసుకొని వారి గాయాలకు రాసి కట్లు కట్టి నయం చెయ్యి. జ్ఞానివైన నీవు ఒక్క సంగతి జ్ఞాపకం ఉంచుకో. ఇప్పుడు ఈ యుద్ధంలో పోరాడుతున్నది హిందువులు ముస్లింలు కాదు, ఎంత మాత్రమూ కాదు. ధర్మదేవత బయలుదేరి అధర్మాన్ని అణిచివేయటానికి యత్నిస్తున్నది. ఈ సంఘర్షణే లేకుంటే మనందరము ఒక్కటే, మనలో మనకు భేదం లేదు, ద్వేషమూ లేదు అని బోధ చేశాడు. గురువాజ్ఞ ప్రకారం ప్రియశిష్యుడైన కన్నయ్య ఆ తైలం డబ్బా చేతపుచ్చుకొని మానవ సేవ చేసి తరించటానికని మళ్ళీ యుద్ధరంగానికి బయలుదేరాడు. తక్కిన శిష్యులందరూ కన్నయ్యను చూసి ఆశ్చర్యపోయారు. అప్పటి నుంచి ఆయనను అనుసరించి తరించటానికే వారు ప్రయత్నించారు. ఈ కథ రాసిన వారు కె ఆనందమూర్తి. ఇలాంటి మరెన్నో kathalu వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.